Hello friends, welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు వంట ఏంటంటే ఆనియన్, మామిడికాయ ఎండు చేపల కర్రీ, ఒక టమాటా, 4-5 పచ్చిమిర్చి ఇవైతే కర్రీ వండుతున్నాను. ఇప్పుడు ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇవి వేంపుకోవాలి. ఎండు చేపలను వేంపుకొని తల తోక ఇవైతే తీయాలి వేంపిన తర్వాత. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయ చెక్కు తీసి ఇలా తురుముకున్నాను చూడండి, ఇలా తురుముకున్నాను. ఆనియన్స్ కూడా కట్టర్లో కట్ చేశాను చిన్న చిన్నగా. ఒక ముక్కుడు పెట్టుకొని అందులో వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేంపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం ఇది ముక్కుడు. స్టవ్ మీద ఒక ముక్కుడు పెట్టుకొని అందులో ఒక 3 పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ తొందరగా ఫ్రై కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తున్నాను ఆనియన్స్ ఫ్రై అయినాయో. ఫ్రై అయినాయి. ఇప్పుడైతే మామిడికాయ తురుము వేసుకోవాలి. ఆ తర్వాత టమాటా, పచ్చిమిర్చి, ఇలా కలుపుకున్న తర్వాత మరో 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా మామిడికాయ తురుము వేసినాం కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేంత లోపల ఇప్పుడు మనమైతే ఇవి వేంపి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు, ఇవైతే తల తోక ఇలా తీయాలి. చూడండి, ఇలా తీయాలి. తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా తీసుకున్న తర్వాత ఈ ముకుట్లోనే వాటర్ వేసాను. చూడండి, వాటర్ వేసాను. ఈ వాటర్లో వేసుకున్నాను. వేసుకుని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు కర్రీ చూద్దాం. ఇందులో ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మామిడికాయ తురుము, టమాటా ఉడికింది. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న ఎండు చేపలు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎండు చేపలు ఇలా ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్పైసెస్ వేసుకోవాలి. సాల్ట్, కారం, ధనియాల పొడి ఇట్లా. సాల్ట్ అప్పుడు మనం ఆనియన్ ఫ్రై అయినప్పుడు కొంచెం వేసినాం కదా, ఇప్పుడు దానికి సరిపడా చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కారం ఒక 2 స్పూను, ఎక్కువ ఎందుకు వేస్తున్నానంటే ఇందులో పులుపు వేసిన కదా, మామిడికాయ తురుము, టమాటా, అందుకనే పుల్ల పుల్లగా కొంచెం ఉండకుండా స్పైసెస్ కారం అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. ఉప్పు కారం వేసుకొని కలుపుకున్న తర్వాత ధనియాల పొడి, వేంపి పెట్టిన ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం అంతే, ఎక్కువ వేస్తే మీ వాటర్ వాటర్ అయిపోతుంది కర్రీ. ఎండు చేపలు ఉడకడానికి ఈ వాటర్ గ్రేవీ. చూసారా ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి, మీద ఆయిల్ లేనంత వరకు. 5-6 నిమిషాలు అయితే అయిన తర్వాత చూస్తున్నా చూడండి, ఆయిల్ అయితే మంచిగా తేలింది మనకి. చూసారు కదా రెడ్గా. Wow, super super gravy curry. చూసారా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసారా ఎలా ఉందో? రెడీ అయిపోయినట్టే ఎండు చేపలు మామిడికాయ ఆనియన్ ఎండు చేపలు మామిడికాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. మళ్ళీ మరో కొత్త వంటతో మీ ముందుకు వస్తాను. ఇలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేస్తున్నాయి. Bye bye.